Wild card కంటెస్టెంట్గా మాధురి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన రోజే శ్రీజ మాధురి మధ్య చిన్నపాటి మాటల యుద్ధం జరిగింది. మాధురి ఎవరో తెలియదంటూ, కనీసం ఆమె పేరు కూడా వినలేదంటూ శ్రీజ, నా పేరు నీకు తెలీదా అంటూ మాధురి, వీరిద్దరి మధ్య ఇలా గొడవ స్టార్ట్ అయింది. అది కాస్త తీవ్ర మాటల యుద్ధానికి దారితీసింది. అయితే ఆ తర్వాత అదే రోజు ఎలిమినేట్ అయిన శ్రీజ ఇప్పుడు మరోసారి హౌస్లోకి వచ్చింది. వచ్చి రాగానే మళ్ళీ మాధురి మీద ఫైర్ అయింది. నాకే కాదు బయట చాలా మందికి మాధురి ఎవరో కూడా తెలియదంటూ కామెంట్ చేసింది. అయితే శ్రీజ హౌస్లో చేసిన ఈ కామెంట్స్ పై దువ్వాడ శ్రీను రియాక్ట్ అయ్యాడు. ఇండైరెక్ట్గా దమ్ము శ్రీజకు వార్నింగ్ ఇచ్చాడు. ఇంతకీ ఆయన ఏమన్నాడంటే, ఆ అమ్మాయి పేరు దమ్ము శ్రీజ అనుకుంటా, ఆమెను మాధురి ఎలిమినేట్ చేయలేదు, హౌస్లో ఉన్న మిగిలిన వాళ్ళంతా ఆమెను ఎలిమినేట్ చేశారు. మాధురి ఎవరో తెలియదని శ్రీజ అన్నందుకు ఆమెను ఎలిమినేట్ చేయలేదు. మాధురి ఇలాంటి చిన్నపిల్లల్ని పట్టించుకోదు, అలాంటి అవసరం ఆమెకు లేదు. కానీ శ్రీజ ఓ చిన్నపిల్ల, ఆమెకి మాధురి ఎవరో తెలీదా? ఆమెది వైజాగ్, ఆమె ఇంటి డోర్ నెంబర్తో సహా మాకు తెలుసు, ఆమె ఎవరో తెలుసు, వాళ్ళ ఫాదర్ ఎవరో కూడా మాకు తెలుసు, వాళ్ళ గురించి మొత్తం డేటా మా దగ్గర ఉంది. సరే, నిజంగానే ఆమెకి మాధురి ఎవరో తెలియదని అనుకుందాం, దానికి అడిగే పద్ధతి ఉంటుంది కదా, ఆమెలాగే అడుగుతారా? మేడం మేడం మీరంటే నాకు పరిచయం లేదు మేడం, మిమ్మల్ని పరిచయం చేసుకోవాలని అనుకుంటున్నాను అని అడగాలి కదా. అక్కడ మాధురి అని నాగార్జున గారు అనౌన్స్ చేశారు. అక్కడున్న వాళ్ళంతా మాధురి మేడం వచ్చారని అన్నారు, పవర్ బ్యాంక్ వచ్చిందన్నారు. మాధురిని చూడగానే హౌస్లో కొంతమందికి చెమటలు కూడా పట్టేశాయి. బాబోయ్ ఈవిడ వచ్చింది, ఎలా మాట్లాడాలి, ఈమెను ఎలా తట్టుకోవాలని అందరూ హడలిపోతుంటే శ్రీజకి మాత్రం ఆమె పేరు తెలియదా? హాయ్ మాధురి గారు అని అందరూ పలకరిస్తున్నారు. కానీ శ్రీజకి మాత్రం పేరు అడగాలని ఎలా అనిపించింది అంటే కావాలనే వెటకారం. మాధురిని నువ్వు ఎవరు అని అడిగితే క్రేజ్ పెరుగుతుంది, ఆమెను టార్గెట్ చేసినట్టు అవుతుంది, నాకు గుర్తింపు వస్తుందనే ఆమె మాధురి పేరు అడిగింది తప్పితే మనస్ఫూర్తిగా కాదని నాకు అనిపిస్తుంది. శ్రీజ చాలా అహంకారంతో అడిగింది, మిడిమిడి జ్ఞానంతో అడిగింది, అందుకే మాధురి నుంచి ఆన్సర్ అలా వచ్చింది అంటూ రీసెంట్ ఇంటర్వ్యూలో శ్రీజ గురించి మాట్లాడుకొచ్చాడు దువ్వాడ శ్రీను.